ఆపలా.
ఆపుతాడు.
What the hell is this man? అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి?
అబ్బాయి లిఫ్ట్ అడిగితే ఇవ్వవు, అమ్మాయిలు అడక్కపోయినా ఇస్తావు.
ఏం మాట్లాడుతున్నావు బాసు?
నిన్న వైశాలి మేడం అడగకుండా లిఫ్ట్ ఇచ్చావు కదా, దానికి సార్ కొంచెం ఫీల్ అయ్యారు.
వైశాలి నా నైబరు, చిన్నప్పటి నుంచి కలిసి స్కూల్కి వెళ్ళాం, కలిసి కాలేజీకి వెళ్ళాం.
ఇంకొక్కసారి కలిసి కనపడితే ఒంటరిగా కప్పెట్టేస్తా అని సార్ తాత్పర్యం.
అర్థమైంది. పొగ తాగడం, మద్యం సేవించడం, పక్కింటి అమ్మాయి కదా అని లిఫ్ట్ ఇవ్వడం ఆరోగ్యానికి హానికరం అని అర్థమైంది.
చక్కగా ఉండు, రన్ అవుట్ అమ్మాకు.
లేవయ్యా లే. ఏంటి ఫాలో చేస్తున్నావా?
అది నిన్నే చెప్పాగా. అయినా మీరు ఇలా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడటం ఏం బాలేదండి. వాడు చూస్తే నా పరిస్థితి ఏంటి?
ఎవడు చూస్తే?
ఏం మీ అజ్ఞాత ప్రేమికుడు దూరం నుంచి చూసినందుకే చంపేసినంత పనిచేశాడు. ఇప్పుడు మన ఇద్దరిని ఇంత దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటి? ఏదో నా పాటికి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రేమిస్తూ బతికేస్తుంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా? అర్థం చేసుకోరు.
Mister Surya, Mister Surya, Mister Surya.
Yes. అయ్యో బాబోయ్, మీరేంటండి ఇక్కడ? అయినా వాడు మిమ్మల్ని నాతో చూశాడని చంపేస్తాడు. లక్కీగా వాడు ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది.
తెలివిగా కాకుండా కొంచెం తెలుగులో మాట్లాడు, అర్థమయ్యేలా.
వాడు మీతో మాట్లాడటం చూశాడు.
ఓ, తర్వాత?
మిమ్మల్ని ప్రేమిస్తే, I mean follow చేస్తే చంపేస్తానని ఇలా మర్యాదగా చెప్పాడండి.
ఎక్స్రే ఎన్ని విధాలుగా వాడచ్చు డాక్టర్ కూడా తెలిసిండారా? నువ్వు తోపురరే.
అంతలా భయపడేవాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పొచ్చు కదా.
ఆ పాపం చేశానండి. ప్రాణాల చేతిలో పెట్టుకుని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని. కానీ వాడు నమ్మలా.
ఏ
సేమ్ క్వశ్చన్ యాస్టీజ్ నేను అడిగా. నా పెదాలు అబద్ధం చెప్తున్నా, నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టేశాడండి.
బిస్కెట్.
యతవా. నా కళ్ళల్లో నిజంగా అంత ప్రేమ కనిపిస్తుందండి?
యా యా ఏదో కనిపిస్తుందిలే. అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు?
భయం, మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం, టెన్షన్, మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్.
నువ్వు ఇన్స్టెంట్ గా దోశలు ఎట్లేస్తావురా?
ఆకలి రాబాయ్, ఆకలి, ఏం చేస్తాం?
Please sit. Hey Gokhale,
ఏంట్రా అర్జెంటుగా రమ్మన్నావు?
I have an interesting letter to read out, Gokhale. అయ్యా, కోటి మంది జనాభా ఉన్న కోల్కతాలో నేను ఒకడిని. క్షమించండి నా వివరాలు చెప్పనందుకు. The point is here Gokhale, ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లై గురించి. ఇప్పటి వరకు నలభై హత్యలు, ఇతర చాలా క్రిమినల్ యాక్టివిటీస్తో సంబంధం ఉన్న తను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం, దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం, వింటున్నావా? ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బ్రతుకున్నానరా భగవంతుడా అనిపిస్తుంది. దయచేసి దీన్ని ప్రజావాజ్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ నూనె.
ఏమైంది?
పోలీసు వస్తున్నారు.
ఇంత ధైర్యం ఎవరికి వచ్చింది?
మెజిస్ట్రేట్ ప్రకాష్ అవతల కమ్మలు పోయినారు.
మ్యాజిస్ట్రేట్ ప్రకాష్, ఎంత ఖర్చు అయినా కొనేయండి.
కష్టం సామి, అది అమ్ములు పోయింది నీతికి సామి. అది మన అకౌంట్లో చీల బ్యాలెన్స్. నమస్తే దాదా. దశమి శుక్లవాలం, ముహూర్తం చాలా బాగుందంట. పది నిమిషాల లావు కాలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా. బతకాలనుందా? దానికి దాలుంది. మా సామి పది నిమిషాల్లో ఇలా బయటకు లాగానే నువ్వు పానాలతో అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎవలైనా కాపాడటానికి వస్తాలనుకున్నావా? ఎవరు లాలు లేలు.
సార్ మీరు
మెజిస్ట్రేట్ ప్రకాష్.
సార్, నేను మిమ్మల్ని టీవీలో చూసా. ఆ ధనరాజు గారిని జైలు వేసింది మీరే కదా? దరిద్రం వదిలింది. చాలా మంచి పని చేశారు సార్, సూపర్ కేక. మిమ్మల్ని చాలా పౌడాలి. రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
భుజం మీద చేస్తే నాకు అసలు నచ్చదు. తెలియకుండా చేయలేసిపోద్ది భయ్యా. మీరు రండి సార్.
చెయ్యిందిరా చెరుకు గడ మాదిరి ఇడిచినాడు.
వాళ్ళు ఫ్యాన్ అనుకుతా, టీ తాగేళ్ళగానే చంపేద్దాం.
ఇందాకేమో రాహుకాలం మీద చంపేస్తామన్నావు, ఇప్పుడు టీ తాగినాక చంపేస్తామంటావు. ఇంతకు నీకు చంపే ఉద్దేశం ఉందా లేదా? ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పరువు ఉండాలా పోవాలనా?
భయ్యా, నీకు నాకు పాత పగలేనా ఉన్నాయా?
పాత పగల ఎట్టుంటాయి? ఇందాకే కదా నిన్ను చూసింది.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాడు భయ్యా, అది కోపంగా.
చూచినా నచ్చదా?
నచ్చదు, చూడొద్దని చెప్పా. అమ్మ, ఇది కూడా ఉందేంటి?
చూడు ఎలా కొడుతున్నాడు. జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉంటే ఇలానే ఉంటుంది.
నీకు అలా అర్థమైందా? నువ్వు వెళ్ళి కార్లు కూర్చో, నేను వస్తాను.
ఎక్కడికి?
నువ్వే చెప్పావుగా వాళ్ళని అరెస్ట్ చేయించాలని. నువ్వు పదా, నేను వస్తాను. బాబు నేను రిలాక్స్.
నీ మీరా?
నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావో నాకు తెలియదు, కానీ సమయానికి దేవుడిలా వచ్చావు బాబు. Your father must be really proud of you.